Hello అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our YouTube channel Deere Diaries. ఈరోజు మనం రెగ్యులర్గా చేసే దొండకాయ ఫ్రైని మన స్టైల్లో ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఇంకెందుకు లేట్, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని two to three tablespoons of oil, కొద్దిగా ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసి ఒక్కసారి ఇలా కలుపుకోండి. ఇప్పుడు ఒక నాలుగు పచ్చిమిర్చీలు అండ్ ఒక మీడియం సైజ్ ఆనియన్ వేసుకొని కలుపుకుందాము. ఇక్కడ నేను సాల్ట్ ముందే యాడ్ చేసుకుంటున్నాను. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని ఈ ఆనియన్ అంతా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు మిక్స్ చేసుకోవాలి.
ఆనియన్
ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ కరివేపాకు పొడి అండ్ కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకొని, ఇప్పుడు దీంట్లోకి ఇలా పొడుగుగా కట్ చేసుకున్న దొండకాయలు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట.
ముక్క
ముక్కలన్నీ మిక్స్ చేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మూత పెట్టి వదిలేస్తే దొండకాయ కొంచెం సాఫ్ట్ అవుతుంది. దాని తర్వాత ఫ్రై చేసుకుంటే మనకి దొండకాయలు బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పొడి అండ్ కొద్దిగా గరం మసాలా అండ్ నేను దీంట్లోకి ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ యాడ్ చేశాను.
ఈ
Flax seeds powder health wise చాలా మంచిది మనకు. అండ్ లాస్ట్లో వన్ టేబుల్ స్పూన్ పల్లీ పొడి అండ్ ఒక త్రీ టేబుల్ స్పూన్స్ కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి వేసుకొని కలుపుకుంటే మనకు ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే, ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ దొండకాయ ఫ్రై రెడీ. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకున్నామంటే అదిరిపోతుంది టేస్ట్. సో చూసారు కదా మన ఇవాల్టి ఈ దొండకాయ ఫ్రై రెసిపీ. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. పిల్లలైతే ఇంకా ఇష్టంగా తింటారు.
సో
వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే don't forget to like, share and subscribe to Deere Diaries. Bye bye.